రేవంత్ రెడ్డి హామీ ప్రకారం ఉద్యోగులకు రెగ్యులర్ కి డిమాండ్ చేస్తూ విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి అని ఉద్యోగుల సంఘాలు నినాదాలు చేస్తూ ఉద్యమం కొనసాగిస్తున్నారు. మంగళవారం వికారాబాద్ లో భారీ ర్యాలీ నిర్వహించి అమరుల స్తూపం వద్ద నివాళి అర్పించిన తర్వాత ఉద్యోగులు బీజేఆర్ చౌరస్తా వద్ద మానవహారం ఏర్పాటు చేసి నిరసన చేపట్టారు. జిల్లా అధ్యక్షుడు కేతావత్ గంగ్యా నాయక్ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలి అని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. నేటితో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 26వ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమ్మె చాలా ఉధృతంగా కొనసాగుతుంది. నిన్న మంత్రుల బృందమైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు చర్చలు జరిపి కేవలం ఆర్థికేతర అవసరాలు మాత్రమే తీరుస్తామని చెప్పడము దేనికి పరాకాష్ట. ఆర్థికేతర అవసరాలు తీర్చడానికి మాకు హామీ ఇయ్యలేదు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, మీరు ఇరువురు కూడా గత సంవత్సరంలో మేము సమ్మె చేసినప్పుడు మాకు సంఘీభావంగా తెలిపారు. సంఘీభావంగా వచ్చి కడుపులో కత్తులు పెట్టుకొని వచ్చినారా? వికారాబాద్ జిల్లా పక్షాన అడుగుతున్నా, ఈ ప్రభుత్వం రావడంలో మా సమగ్ర శిక్ష ఉద్యోగులు విశేషమైనటువంటి కృషి చేశారు. మీరు కడుపులో కత్తులు పెట్టుకొని మీరు చర్చలకు ఆహ్వానించకండి. సావధాన పద్ధతిలో ఆలోచన మీరు చర్చలకు ఆహ్వానం పలకండి, లేదా మీలో ఉన్నటువంటి మానవత్వాన్ని పరిమళింపచేసి చర్చలకు ఆహ్వానించండి. ఈ 22,000 మంది ఉద్యోగాలు మీ కేవలం మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే ఈ ఉద్యోగులందరూ కూడా నియామకం కాబడ్డారు. మన ప్రభుత్వంలోనే కేవలం మనకు న్యాయం జరుగుతుంది. అది విశ్వాసం, పూర్తి విశ్వాసం మీ మీద పెట్టుకొని మీ ప్రభుత్వాన్ని రావడంలో, మన ప్రభుత్వంలో గద్దె ఎక్కడంలో అశేషమైనటువంటి కృషి చేశారు. మీరు బెదిరింపు ధోరణితో చర్చ జరుపుతున్న పొన్నం ప్రభాకర్ గారు, నేను ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా, సమగ్ర శిక్ష ఉద్యోగిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా, మీరు నేను బీసీ బహుజన బిడ్డలమే, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు దయచేసి బెదిరింపు ధోరణితో మీరు మాలో చర్చలకు ఆహ్వానించి బెదిరింపు ధోరణితో చర్చలు జరిపితే అది సరైనది కాదు. పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, మీ మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. పొన్నం ప్రభాకర్ గారు ఉద్యమ చరిత్ర మేము ఆదర్శంగా తీసుకున్నాం. మీ యొక్క ములుగు జిల్లాలలో ఎక్కడ జరిగినా ఆదివాసులకు చేస్తున్నటువంటి సేవ మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం. అంతే రూపంలో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు మీరు సాధారణ కోణంలో చర్చలు పిలిచి మా న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలని సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, రెగ్యులరైజేషన్కి మీరు సాంకేతిక సమస్య అంటున్నారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర దేశవ్యాప్తంగా సమస్య ఉందంటున్నారు. పొన్నం ప్రభాకర్ అన్న గుర్తుపెట్టుకో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఉంటే చాలా రాష్ట్రాలలో సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేశారు, మరి కొన్ని రాష్ట్రాలలో పే స్కేల్ అమలు చేశారు. గా విధానమే మా మీద అమలు చేయండి అని చెప్పేసి మేము ప్రార్థిస్తున్నాం. ఒక నాయకుడిగా, ఒక ఉద్యోగిగా మాత్రమే కాదు, సామాజిక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, మీరు సాధారణ పద్ధతిలోనే చర్చలు జరపండి. బెదిరింపు ధోరణి కాదు ఇది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, తెలంగాణ రాష్ట్రం కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ మా హక్కులను సాధించడంలో కూడా కొట్లాడి సాధించుకునే అవకాశం మీరు కల్పించారు. సావధానంగా మీరు మమ్మల్ని పిలిచి చర్చలకు ఆహ్వానం పలకలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారు, ప్రొఫెసర్ కోదండరాం గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మంత్రివర్యులు ఆ రోజు మా దీక్షా శిబిరానికి, మా సమ్మె శిబిరానికి వచ్చి ధైర్యం ఇచ్చారు. ఈ రోజు మీరు బెదిరింపులకు పాల్పడతారా పొన్నం ప్రభాకరన్న? ఈ రోజు మీరు బెదిరింపులకు పాల్పడతారా సీతక్కరు? ఇదే నా మీ దగ్గర ఉన్నటువంటి పాలన దక్షత, ఇదే నా మీ దగ్గర ఉన్నటువంటి పాలన ఆయుధం. వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం చేయండి. మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. మీరు క్రమబద్ధీకరణ చేయడానికి ఇబ్బంది అయితే స్కేల్ అమలు చేయమని అడిగితే మీరు భయాందోళనకు గురి చేయడం ఇది సరైనది కాదని ఇప్పుడైనా వెంటనే చర్చలకు పిలిచి కొన్ని మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలని ఈ సందర్భంగా మీకు, మన ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆవాజ్ దో.